శ్రీ గురుభ్యో నమః. 2 సంవత్సరాల క్రితమే ఆమెకు వివాహమయ్యింది. అంతలో హఠాత్తుగా వచ్చిన ఆపద ఆమెను కలిచివేసింది. భర్తకు గుండెపోటు వచ్చింది. వైద్య సహాయంతో బయటపడ్డాడు. అప్పుడు ఆమె నిలువు దోపిడీ చెల్లిస్తాను అని తిరుమలేశునికి మొక్కుకున్నది. వైద్య పరీక్షల్లో భర్తకు ఎలాంటి ఆపద లేదని నిర్ధారించటంతో ఆమె భర్తతో కలిసి తిరుపతి వెళ్ళి మొక్కు చెల్లించి తిరుగు ప్రయాణంలో మహాస్వామివారి దర్శించటం కోసం కంచిలో దిగారు. మహాస్వామివారు ఆమె వైపు చూస్తూ, తిరుమల హుండీలో మొక్కు చెల్లించావా అని అడిగారు. తనకు శ్రీనివాసునికి తప్ప మొక్కు గురించి ఆమె ఎవరికీ చెప్పలేదు. ఆమె ఆశ్చర్యంతో, అవును స్వామి, నా తాళిబొట్టు బంగారు గొలుసు శ్రీనివాసునికి సమర్పించుకున్నాను. అందుకే పసుపు కొమ్ము కట్టిన పసుపు తాడు కట్టుకున్నాను. మహాస్వామి వారు శ్రీమఠం నుంచి ఒక తాళి 2 బొట్లు తెప్పించి ఆమెకిప్పించారు. ఆమె పసుపు తాడుకి 2 బొట్లు గుచ్చుకుని వెంటనే ధరించి స్వామివారికి నమస్కరించి వారి ఆశీస్సులను పొందింది. అక్కడున్న పెద్దలు నూరేళ్లు సుమంగళిగా జీవించు అని ఆశీర్వదించారు. దేవతల మొక్కుబడుల విషయంలో మహాస్వామి వారు చాలా సందర్భాలలో వెంటనే తీర్చేయండి అని భక్తులను ఆదేశించేవారు. శ్రీమాత్రే నమః.